హాయ్ అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వేప పువ్వు, బెల్లం, ఉప్పు, మామిడికాయ, కొత్త చింతపండు, కొత్త కారం, అరటిపళ్ళు తీసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో అరటిపళ్ళు మెత్తగా చేసుకోండి. మెత్తగా చేసుకుంటే బాగుంటుందండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా చేసుకుని గిన్నెలోకి తీసుకోండి. మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తీపి మామిడికాయ అయితే బాగుంటుందండి. పుల్లగా ఉన్న కాయ అయితే ఎక్కువ తినలేమండి. మామిడికాయ ముక్కలు వేసుకోండి సన్నగా కట్ చేసుకుని. తర్వాత కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసుకోండి, కొంచెం సరిపోతుందండి. తర్వాత అందులో కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, బెల్లం మిక్సీ పట్టండి. సరిపడా బెల్లం మిక్సీ పట్టి వేసుకోండి. తర్వాత ఒకసారి కలుపుకుని వేప పువ్వు కూడా వేసేసుకోండి. కొబ్బరి తురుము యాడ్ చేసుకున్నా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేప పువ్వు యాడ్ చేసుకోండి. అన్నీ కలిపేసుకోండి ఒకసారి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉగాది పచ్చడి రెడీ. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.